Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం ఏర్లపాడు గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత రావడం జరిగిందండి. బుడ్డగిత్త, బోడిగిత్త సీనియర్ విభాగంలో పాల్గొనడానికి వచ్చిన జత.
ముందు ఆయన అవతారాలు చాలా ఉన్నాయి. ఎప్పటి నుండో కూడా విఘ్నాలకు అధిపతి ఎవరు అని అంటే గణపతి. కాబట్టి అటువంటి గణపతి పూజతో
ఈరోజు మధ్యాహ్నం నుండి మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి.
వారి దగ్గరికి ఎంతో మంది వచ్చి మొక్కుతూ ఉంటారు. అంటే ఎంతో మంది వచ్చి
అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
అంటున్న వాళ్ళు కానీ, మహిళ ఉన్న వాళ్ళు
ఏర్లపాడు గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. సీనియర్ విభాగానికి రావడం జరిగింది. బుడ్డగిత్త, బోడిగిత్త.
కంకణ రక్షాబంధనం చేయడం జరుగుతుంది. అందరూ నమస్కారం చేసి దాని విశేషం ఏంటి, అది ఎప్పుడు జరుగుతుంది అని వరుసగా తెలుసుకుంటూ ఒక్కొక్క కార్యక్రమాన్ని చెప్పుకుంటూ వద్దాం. మీరందరూ కూడా ఇదే నిషేధాన్ని పాటిస్తూ ఉన్నారంటే ఇంకా మేము ఉత్సాహంగా చేయడానికి అవకాశం ఉంటుందమ్మా. దయచేసి మాకు సహకరించాలి అని చెప్పి తెలియజేస్తున్నాము.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
అందరూ నమస్కారం చేసుకొని పంచాక్షరి మంత్రం.
అగణితానేక దివ్యాతారుణస్య మధ్యాంతరహితస్య కైలాసపురనివాసస్య శ్రీ పరమేశ్వర దేవ.